తాటిపాక మధు ఎవరికి పరిచయం అక్కర్లేని పేరు. రాష్ట్ర సిపిఐ కార్యదర్శి సభ్యులుగా ఇటీవల ఆయన నియమితులయ్యారు. కంగ్రాట్స్ మధు గారు.
Thank you.
Madhu గారు, ఒక జర్నలిస్ట్గా కెరియర్ స్టార్ట్ చేసి మీరు అంచెలంచెలుగా తర్వాత కమ్యూనిజం భావజాలంతో ఈ పార్టీలో రావడం, జిల్లాలో అనేక పోరాటాలకి దిక్సూచిగా పార్టీని ముందుండి నడిపించడం, అనేక కార్యక్రమాలు చేశారు. మీ సేవలు గుర్తించి పార్టీ కార్యదర్శి వర్గ సభ్యుడిగా అవకాశం ఇచ్చింది. ఇప్పుడు మీ రూట్ ఎట్లా మారబోతుంది? ముఖ్యంగా కమ్యూనిస్టులు దేశవ్యాప్తంగా ఒక రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కమ్యూనిస్టుల మీద చాలా రకాల ఇబ్బందులు అటు ప్రభుత్వ పరంగా ఆ పార్టీ పరంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఇవన్నీ ఎలా అధిగమిస్తారు? మీ రూట్ మ్యాప్ ఎలా ఉండబోతుంది?
అందరికీ నమస్కారం. ముందుగా రామనారాయణ గారికి ధన్యవాదాలు. నేను వాస్తవంగా ముందు ఎంఎల్ పార్టీలో నా రాజకీయ ప్రవేశం ప్రారంభమైంది. విద్యార్థి సంఘం నాయకుడిగా పదేళ్ల పాటు ఈ జిల్లాలోనే పనిచేశాను. తర్వాత యువజన సంఘం ఏ ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. దాని తర్వాత కొంత ఆర్థిక కుటుంబాల రీత్యా మళ్ళా పాత్రికేయ రంగంలో సుమారుగా మూడు సంవత్సరాల పాటు వివిధ పత్రికల్లో పనిచేశాను. అయితే ఈ ప్రధానంగా సిపిఐలోకి నేను రావడానికి ఈ జిల్లాలో ఉన్న మా పార్టీ మాజీ జిల్లా కార్యదర్శి మీసాల సత్యనారాయణ గారు, అలాగే కాకినాడ కిల్ల కృష్ణారావు గారు, వీళ్ళిద్దరూ కూడా నన్ను సిపిఐలో రావడానికి బలమైన కారణం. ఆ తర్వాత అప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న నారాయణ గారు నాకు బలమంగా నమ్మి కాకినాడకు నన్ను బదిలీ చేయించి చేశారు. దాని తర్వాత ఇప్పుడున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న రామకృష్ణ గారు, ప్రెసిడెంట్ జి ఈశ్వరయ్య, వీళ్ళందరి సహకారంతో నాకు ఈ బాధ్యత అప్పగించారు. సహజంగానే దేశంలో కమ్యూనిస్టుల ప్రభావం తగ్గింది. తగ్గడం వల్లే మోడీ లాంటి ఫాసిస్టు మతోన్మాద శక్తులు దేశవ్యాప్తంగానే పెరిగినాయి. ఒకప్పుడు పార్లమెంట్లో వివిధ రాష్ట్రాల శాసనసభల్లో కమ్యూనిస్టు ప్రాతినిధ్యం ఉండేది కాబట్టే ఆయా కార్మిక హక్కుల కోసం కానీ, ప్రజల సమస్యల కోసం కానీ, బడుగు బలహీన వర్గాల కోసం ఫైట్ చేయడం కానీ, అంటే ప్రజల వాణిని అసెంబ్లీలో అంటే పార్లమెంటు వేదికగా వినిపించేవాళ్ళమి, వివిధ చట్టాలు చేసేవాళ్ళు. ఉదాహరణకి చాలామంది అంటారు, అసలు కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేసింది అని అంటారు. మీరు గుర్తుంచుకుంటే రామనారాయణ గారు, ఈ దేశంలో స్వాతంత్ర సమర పోరాటంలో సిపిఐ పాత్ర మరవలేనిది. ఎందుకంటే మీకు అనేక కుట్ర కేసులు బ్రిటిష్ వారు బనాయించిన వివిధ జైలుకి వెళ్ళి స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. దాని తర్వాత అనంతరం కూడా స్వతంత్ర అనంతరం భారతదేశం వచ్చిన తర్వాత రాజ్యాంగ సభలో కానీ పార్లమెంట్లో కానీ ఈరోజు భూ సంస్కరణల చట్టాన్ని ఇందిరాగాంధీ తీసుకొచ్చిన దాని వెనక కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. బ్యాంకుల జాతీకరణ అది కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. అలాగే నిజాం నవాబుని మరి పోరాటం చేసి వేలాది ఎకరాలను పేదలకు పంచిపెట్టిన ఘనత ఈరోజు సిపిఐ పార్టీకే దక్కుతుంది. కానీ ఈరోజు క్రమక్రమంగా ప్రధానంగా అంటే కార్పొరేట్ వ్యవస్థ పెరిగిపోయింది, డబ్బు అనేది మార్పు వచ్చింది, దాంతో కొద్దిగా ప్రభావం తగ్గింది తప్ప ప్రజల్లో మాత్రం కమ్యూనిస్ట్ పార్టీది ఇంకా అలాగే ఉందని మీరు తెలుసుకోండి.
అంటే దేశ దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు లేకుండా ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేని పరిస్థితి అటు పార్లమెంట్లో కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాల్లో కానీ చాలా కాలం నడిచిన దశాబ్దాల కాలం మన రాష్ట్రం తీసుకున్నా, మన రాజమండ్రి తీసుకున్నా ఇంచుమించు చాలా దశాబ్దాలు కమ్యూనిస్టులతోనే మొదట స్టార్ట్ అయింది మనకి ఓటింగ్ మొదలైన తర్వాత, ప్రజాస్వామ్యం మొదలైన తర్వాత.
చిట్టి ప్రభాకర్ చౌదరి గారే
అలాంటివి ఈరోజు ఇక్కడ చాలా ప్రభావం తగ్గిపోయే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో అమెరికా లాంటి ఒక క్యాపిటల్ క్యాపిటలిస్ట్ దేశంలో కమ్యూనిస్టు న్యూయార్క్ మేయర్ అయ్యారు.
ఓ సోషలిస్ట్ వ్యక్తి.
ఇది ఎలా చూడాలి, దీన్ని ఎలా చూడాలి? మనం ఇక్కడ తగ్గిపోయాం, ప్రపంచంలో క్యాపిటలిస్ట్ దేశాలుగా ఉన్న చోటేమో కమ్యూనిస్టులకు ఆదరణ పెరుగుతుంది. దీన్ని ఎలా బ్యారేజ్ చేసుకోవాలి?
ఖచ్చితంగా ప్రజల్లో మార్పు రావడం తథ్యం. ప్రజల్లో అసంతృప్తి పెరిగే కొలది ప్రజలు భావిస్తారు ఏది రాజకీయ ప్రతినిధి అంటే కమ్యూనిస్టులు ఒకటే. ప్రజలు ఏమనుకుంటారంటే ఆకలి తీరాలి అనుకుంటే కమ్యూనిస్టులు రావాలనుకుంటారు, వాడు గిట్టుబాటు ధర రావాలంటే కమ్యూనిస్టులు కావాలనుకుంటారు. అంటే ఎర్ర జెండా ఒకటే మా బాధల్ని తీర్చగలిగే నమ్మకం వాళ్ళకు ఉంది. అందుకని మీరు ట్రంప్ కమ్యూనిస్టులుగా అక్కడ ఉన్న ప్రతినిధికి మనకు ఓటేస్తే మా సహకారం ఉండదని చెప్పినా న్యూయార్క్ లాంటి క్యాపిటల్లో మేయర్ అభ్యర్థిగా ఒక సోషలిస్ట్ అభ్యర్థి వచ్చాడు అంటే అది ప్రజల్లో సేమ్ వచ్చిందన్నారు మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు శ్రీలంకలో కానీ, లేదా నేపాల్లో కానీ, లేదా బంగ్లాదేశ్లో కానీ చాలా వివిధ రాష్ట్రాల్లో కమ్యూనిస్ట్ ప్రభావం పెరుగుతుంది కదా. రష్యాలో మనం జరిగిన స్థానిక ఎన్నికల్లో కూడా కమ్యూనిస్ట్ ప్రభావం పెరుగు మళ్ళీ వస్తుంది. అంటే ప్రపంచంలో చాలా దేశాల్లో కమ్యూనిస్ట్ అని కాకపోయినా సోషలిస్ట్ శక్తులు మళ్ళీ పెరుగుతున్నాయి. కారణం అంటే పెట్టుబడిదారీ విధానం అసమానతలు క్రమక్రమంగా కనబడుతున్నాయి. ఇది ఇది శాశ్వతం కాదు, ఈ విధానం, ఈ పెట్టుబడిదారీ విధానం తాత్కాలికమే, ఇది పేకమేళ కుప్పకూలిపోతుంది, ప్రజల సోషలిజమే వస్తుంది అనేది నమ్మకం ఉంది. అయితే ఏంటంటే ఎన్నికల్లో మేము ప్రధాన మన రాష్ట్రంలో ఉంది ఎప్పుడు లేనగా కులాలు మతాలు ఈరోజు రాష్ట్రంలో బాగా పెరిగిపోయింది.
అంటే రాజకీయ ప్రత్యామ్నాయం అనేది వాళ్ళు జగన్ చూశారు, ఇప్పుడు చంద్రబాబు చూస్తున్నారు. వీళ్ళిద్దరూ ఒకటే అనే భావనకి వీళ్ళ ప్రజలు వస్తున్నారు. అప్పుడు ఆల్టర్నేటివ్గా ఎవరు ఉంటారు? కమ్యూనిస్టులే ఉంటారు. మేము కూడా అటువంటి విధానంగా చేస్తున్నాం. కింద పార్టీ శ్రేణుల్ని మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయించి మళ్ళా కింద నుంచే రావాలని చెప్తున్నాం. ఇప్పుడు వచ్చిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య గారు కూడా ఒకటే చెప్తున్నారు, మనం కింద నుంచి ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడి నుంచే మనం మళ్ళా పని ప్రారంభిద్దాం అనేది మన రాష్ట్ర మహాసభ లక్ష్యం. అందుకని మేము మళ్ళా విద్యార్థి, యువజన, ప్రజా రంగాల్ని, రైతు రంగాల్ని, మహిళా రంగాల్ని, వ్యవసాయ కార్మిక రంగాల్ని, ఎన్ని రంగాలను కూడా బలోపేతం చేసి ప్రజా సంఘాలను నిర్మాణం చేసి పార్టీని పటిష్టం చేయాలనేదే అనుకున్నాం. ఇప్పుడు రాజమండ్రి నగరం ఉంది, మాకు రాజమండ్రి నగరంలో జట్లు లేబర్ యూనియన్ ఒక గుండెకాయ లాంటిది మాకు ఇక్కడ చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు నిర్మించింది. ఈరోజు ప్రెసిడెంట్ రాంబాబు గారు ఉన్నారు. ఇక్కడంతా ప్రజలందరూ కూడా ఆ వైపు ఉన్నారు. కానీ ఖచ్చితంగా నా నమ్మకం ఉంది, మళ్ళా రాజమండ్రిలో పూర్వవైభవం వస్తుంది, ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు కూడా మేము అవుతామనేది మాకు నమ్మకం ఉంది.
సార్, ఇప్పుడు చైనాలో వర్షం వస్తే మన దేశంలో గొడుగులు పడతారు అనే ప్రచారం గట్టిగా చేశారు చాలామంది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు, కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు ఈ రెండు చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీరు మళ్ళీ మౌల్డ్ చేసి జనాన్ని మీ వైపు తిప్పుకోవాలంటే కనుక ఎలాంటి ఎక్సర్సైజ్ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలి? మీరు కింద నుంచి మళ్ళీ ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇదే మనకి సిపిఐకి చెందిన సూర్యనారాయణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే జట్లు లేబర్ కానీ, జట్టు కార్మికులు కానీ, ఇతర కార్మిక సంఘాలు అనేక మంది ఉన్నప్పటికీ ఆ ఓట్లు ఆయనకి రాలేదు. దీన్ని ఎలా చూడాలి? మీరు దీన్ని ఎలా ఓవర్కమ్ చేసి వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది? మీ ఓట్లు మీకు పడితే జనంలో ఆదరణ కానీ ఇది కానీ పెరిగి ఉండేది. ఓడడం గెలవడం పక్కన పెడితే దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ముళ్ళపూడి సూర్యనారాయణ గారు స్వాతంత్ర సమరయోధులు, చాలా గొప్ప వ్యక్తి. ఈ జిల్లాలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనేక భూపటలు చేసి పేదలు పంచిపెట్టిన వ్యక్తి. రాజమండ్రి జట్లు లేబర్ను కూడా ఆయన విశేష కృషి చేశారు, పెన్షన్ తీసుకురావడంలో కానీ ఇవన్నీ కూడా. కానీ మీరు అలాంటిది ఒకటి మాత్రమే అంగీకరిస్తాం. ఈరోజు మేము ఏఐటీసీ చాలా బలమైన కేంద్ర కార్మిక సంఘం, దేశంలో ఉదాహరణకి సంఘటిత అసంఘటిత రంగంలో కూడా చాలా బలంగా ఉంది. కానీ మాకు ఎందుకు ఓట్లు పడతా లేదు? ఉదాహరణకి అంగన్వాడీ ఉంది, ఆశా వర్కర్స్ ఉన్నాయి, ఆర్టీసీ ఉంది, జట్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. కానీ మేము మా లోపం కూడా అంగీకరించాలి. ప్రజల్ని అంటే ఏదైతే జట్టు సంఘం హమాలి కార్మికులు కానీ కార్మికులు కానీ ఉన్నా కార్మిక వర్గాన్ని రాజకీయంగా సైద్ధాంతికంగా చైతన్యం చేయడంలో ఫెయిల్ అయ్యాము. వాళ్ళకి మేము పొలిటికల్ క్లాసెస్ పెట్టలేదు వాళ్ళకి. అదే నిజంగా వాళ్ళకి ప్రతి క్యాడర్కే క్లాసులు పెట్టి వాళ్ళకి దోపిడీ విధానం చెప్పి ఈ బోర్జా పార్టీల యొక్క స్వభావ లక్షణం చెప్తే బాగుండు అంటే చెప్పాము. కానీ దాంట్లో ఇంకా ఫెయిల్ అయ్యాము. ఎందుకంటే కాలం మారుతూ వేగంగా పరిగెడుతుంది కాలం.
ఈ వేగంగా పరిగెట్టడంలో మేము కూడా అంత వేగంగా పరిగెట్టలేకపోయాము. ఆ లోపాలు కూడా మొన్న సండే జరిగిన జాతీయ మహాసభలో కూడా మేము దాన్ని గమనించాం. గమనించి ఏమనుకున్నామంటే పార్టీ ప్రజా సంఘాల శ్రేణులందరూ కూడా సైద్ధాంతికంగా శిక్షణ ఇవ్వాలి, సెమినార్లు పెట్టాలి వాళ్ళని. ఎందుకంటే మనం మీకు తెలుసు, ఈ సామ్రాజ్యవాద విసంస్కృతి అన్ని మెదడులో వస్తుంది. ఫోన్ అనే దాన్ని ఈరోజు విసంస్కృతి ఏలుతుంది. అందుకని మీరు ఇందాక చెప్పారు చైనాలో వానస్తే గొడిగేస్తాం కాదు, ఒకటే చెప్తున్నాం, కమ్యూనిస్ట్ పార్టీ ప్రపంచ కార్మికులారా ఏకం కాండి. కమ్యూనిస్ట్ పార్టీ ఏదో ఈ ప్రాంతం ఆ ప్రాంతం tdp లో ఒక ప్రాంతానికి వేరు కాదు, ఇది ఇంటర్నేషనల్ పార్టీ. దీనికి సిద్ధాంతం ఉంది. శ్రామిక వర్గాన్ని ఈ దోపిడీ నుంచి విముక్తి చేయడమే మా సిద్ధాంతం. అందుకని ఒక వర్గ దృక్పథంతో ఉన్న పార్టీ పార్టీ. అందుకని ఇది దేశవ్యాప్తంగానే పార్టీ ఎంత ఉంటుంది. అందుకని మేము ఎప్పుడు కూడా అక్కడ ఇక్కడని కాదు, ఎక్కడైనా ఉంటాం. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఈరోజు సిద్ధాంతం చాలా గొప్పది. ఎక్కడ ఫెయిల్ అవుతున్నాము అనే దానికి చాలా దీని మీద మేధావులందరూ కూడా సమీక్ష చేస్తున్నారు. ఒకటి మాత్రం వాస్తవం, ప్రజల్లోనే అనేక విషయాలు నేర్చుకోవాలి, ప్రజల వద్దకు వెళ్ళాలి. నాకు నేను ఈ స్థాయి రావడానికి నాకు వెనకాల గురువులు ఎవరు లేరు. కానీ మా అమ్మగారు ఒకటే మాట చెప్పింది, చేప ఎప్పుడైతే నీటిలో ఉంటుందో దాని బలంగా ఉంటుంది, ఆ చేప ఒడ్డు మీద పడిందో దాని బలం తగ్గిపోతుంది. అదేవిధంగా ఎప్పుడైతే కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కానీ శ్రేణులు కానీ నిరంతరం ప్రజలతో ఉంటారో అప్పుడు ప్రజల పార్టీగా ఉంటుంది. అలా కాకుండా ప్రజలతో ప్రజలతో ఉండడం వల్ల ఏం తెలుస్తుంది? ప్రజల బాగోగులు తెలుస్తాయి, వారి జీవితం తెలుస్తుంది, వారి సమస్యలు తెలుస్తాయి, ఆ సమస్యల మీద ఎలా పోవడం జరుగుతుంది. అందుకని ప్రజలను దూరంగా ఉంటే ఏ పార్టీ అయినా ముందుకు వెళ్తాం, ప్రజలతో దగ్గరకు ఉంటేనే అవుతుంది. నేను అందుకని ఎప్పుడు ప్రజలతో ఉన్నాను, ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా ప్రజలతో ఉంటాను. ఎందుకంటే ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి, అది ప్రధానంగా నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.